అందరికీ నమస్కారం. శివకేశవుల అభేదత్వాన్ని గురించి వివరించుకుందాం. వివరిస్తున్నవారు Balasubramanyam Kalavalapalli. ఒకప్పుడు సూర్యపుత్రుడైన రేవంతుడు అనేవాడు ఉచ్చైశ్రవాన్ని ఎక్కి విష్ణుమూర్తిని చూడడం కోసం వైకుంఠానికి వెళ్ళాడు. మహాలక్ష్మి తన తోబుట్టువు అయిన ఉచ్చైశ్రవాన్ని చూస్తూ ఉండిపోయింది. మహావిష్ణువు 2-3 సార్లు పిలిచినా పలకరించినా కూడా కదలక మెదలక గుర్రాన్నే చూస్తూ ఉండడంతో విష్ణువు మహాలక్ష్మిపై కోపించాడు. నువ్వు నా పక్కనే ఉండి కూడా గుర్రమును చూసి మోహించావు కనుక భూలోకంలో ఆడగుర్రమై పుట్టుము అని మహావిష్ణువు మహాలక్ష్మిని శపించాడు. అప్పటికి స్పృహలోకి వచ్చిన లక్ష్మి మహావిష్ణువుని శాప విమోచనం చెప్పుమని, ఆయనను విడిచి తాను ఉండలేను అని మొరపెట్టుకొని ప్రార్థించింది. అప్పుడు విష్ణువు, భూలోకంలో నీకు నా అంతటి కుమారుడు కలుగుతాడు, అప్పుడు నీకు శాప విమోచనమై మళ్ళీ వైకుంఠంలో నన్ను కలుసుకుంటావు అని చెప్పాడు. మహాలక్ష్మి భూలోకానికి వచ్చింది. కాళింది తమసా నది సంగమ ప్రదేశంలో చేరుకొని ఏకాగ్ర చిత్తంతో మహాదేవుడైన శివుని ధ్యానం చేసింది. పరమేశ్వరుడు ప్రత్యక్షమయ్యాడు. అమ్మా, జగన్నాయకుడైన నీ భర్తను వదిలి వచ్చి నన్ను ధ్యానం చేస్తున్నావేమిటి? పైగా మహాపతివ్రతవు, అందరికీ సేవ్యనీయుడు నీ భర్త కదా, మరి నువ్వు నన్నెందుకు ధ్యానిస్తున్నావు అని ప్రశ్నించాడు లక్ష్మీదేవిని శివుడు. దానికి సమాధానంగా లక్ష్మీదేవి మహాదేవునితో ఇలా అంది. నేను నా భర్తని ఒకరోజు ధ్యాన నిమగ్నుడై ఉండగా చూశాను. నేను పాలసముద్రంలో నుంచి పుట్టినప్పుడు దేవతలందరినీ చూసి అందరిలోకి నువ్వే శ్రేష్ఠుడివని తెలుసుకొని నిన్ను వరించాను కదా, మరి నువ్వు ఎవరినో ధ్యానం చేస్తావేమిటి? అసలు నిజం ఏమిటో చెప్పు అని ప్రశ్నించాను నా భర్తని. అప్పుడు విష్ణువు నాతో ఏమన్నాడో తెలుసా? శివస్యాహం ప్రియః ప్రాణః శంకరస్తు తథా మమ ఉభయోరంతరం నాస్తి మితః సంసక్తచేతసాః.
భామామణి, నేను గిరిజాపతి అయిన మహాశివుడిని ధ్యానిస్తున్నాను. శివుడు నన్ను ధ్యానిస్తూ ఉంటాడు. శివునికి నేను ప్రాణంతో సమానమైన ప్రియుడిని. శివుడు నాకు అంతే. మా ఇద్దరికీ రూపాలు వేరుగా ఉన్న హృదయాలు ఒక్కటే. ఈ రహస్యాన్ని తెలుసుకోలేక పరమశివుని నిందించే నా భక్తులు, నన్ను నిందించే పరమశివుని భక్తులు నరకానికి పోతారు అని చెప్పాడు. అందుకే నేను నిన్ను ధ్యానిస్తున్నాను అని లక్ష్మీదేవి శివునితో అంది. ధన్యవాదాలు.